హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రంజాన్ స్పెషల్గా ఈరోజు సేమ్యా అండ్ సగ్గుబియ్యం ఖీర్ ఎలా చేయాలో చూసేద్దాం. మనం ఎన్ని నాన్ వెజ్లు చేసుకున్నా కూడా స్వీట్ ఉంటేనే బాగుంటుందండి, ఆ పండగకి ఒక కిక్ వస్తుంది. ఇంకా ఈ సగ్గుబియ్యం ఖీర్ అనేది బాడీకి చలువ చేస్తుంది అనమాట. నాన్ వెజ్ తిన్నప్పుడు బాడీని కంట్రోల్లో ఉంచుతుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం నేను ఒక లీటర్ నీళ్లను బాగా వేడి చేశాను. వేడి చేసి ఈలోగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని సుమారుగా వంద గ్రాముల వరకు వాటిని కడిగేసి ఈ మరిగిన వాటర్లో యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా వీటిని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను అన్నమాట. ఎందుకంటే సగ్గుబియ్యం మీరు కనుక ఆయిల్ లేదా నెయ్యితో కలిపి వేసినప్పుడు అడుగంటదు, అలా వేస్తే అడుగంటిద్ది. మరో స్టవ్ మీద నెయ్యి ఒక స్పూన్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకున్నాను. డ్రై ఫ్రూట్స్తో పాటుగా సేమియాను కూడా వేయించాను అనమాట. ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కన చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమియా మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ సేమియా అంతా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న ఈ సేమియాను కూడా పక్కన పెట్టేశాను. ఈలోగా మనకి సగ్గుబియ్యం అనేవి ఉడికాయండి. ఇంకా పూర్తిగా ఉడకడం కోసం టెన్ మినిట్స్ పాటు ఉడికించి ఆ తరువాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యాని యాడ్ చేశాను. ఈ సేమ్యా అంతా కూడా ఉడికే వరకు ఇరవై నిమిషాలు పట్టిందండి. ఉడికించుకొని ఆ తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను మూడు వందల ఎంఎల్ వరకు యాడ్ చేశాను. ఈలోగా సగ్గుబియ్యం అనేవి కొంచెం చిక్కబడ్డాయండి. దాంతోపాటు పాలు యాడ్ చేయడం వల్ల కూడా మనకి మంచి కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. ఈ పాలు కూడా ఫిఫ్టీన్ మినిట్స్ మరిగాక ఈ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయిపోతాయి. ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు షుగర్తోనే కీర్ అనేది ఇష్టం అన్నమాట. కొంతమంది బెల్లాన్ని ఇష్టపడతారు, వాళ్ళు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఇంకొక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి మార్చుకుంటూ ఈ కీర్ని ఉడికించానండి. అంతే, అయిపోయింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటినీ యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసుకుంటే అయిపోయిద్దండి. ఈ కీర్ అనేది చల్లబడిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే వేడివేడిగా కూడా తినొచ్చు. సమ్మర్ కదా, చల్లబడ్డాక ఇంకా ఒక నైట్ ఉన్నాక తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే, అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది కూడా. మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు యూజ్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.